దేశం గర్వించదగ్గ ఉత్తమ నాయకత్వం, పాలనలో సమకాలీన దేశ నాయకులందరికీ ఆదర్శం, క్రమశిక్షణ, కఠోర శ్రమ, ముందు చూపు, మార్గనిర్దేశనం, అన్నిటికీ మంచి మానవత్వానికి, నిజాయితీకి నిలువెత్తు రూపం, అభివృద్ధికి ట్రేడ్ మార్క్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మందాడి నవీన్ కుమార్ చౌదరి, తెలుగు యువత, గట్టుపల్లి గ్రామం.
నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మా.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్, ప్రజా సంక్షేమానికి కేర్ ఆఫ్ అడ్రస్, ప్రజా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు జిల్లా కావలిపట్టణం స్థానిక ఏరియా హాస్పిటల్ నందు రోగులకు చికిత్స పొందుతున్న వారికి, గర్భిణీ మహిళలకు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆదేశాలతో టీడీపీ నాయకులు, కార్యకర్తలు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేశారు.
డాక్టర్ గారిని పిలవాలా? అందరికీ నమస్కారం. ఈరోజు నిత్య కృషివలుడు, నిరంతర శ్రామికుడు, రైతు బిడ్డ, తెలుగు జాతి గర్వించదగ్గ నాయకుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కావలి ఏరియా హాస్పిటల్ నందు రోగులకు పండ్లు, బ్రెడ్లు పంచే కార్యక్రమాన్ని మా గౌరవ శాసనసభ్యులు మా అన్న దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం తెలుగుదేశం పార్టీ నిర్వహించడం జరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే బాబు గారి గురించి చాలదు. ఎందుకంటే ఒక సాధారణ మధ్య తరగతి రైతు వారి కుటుంబంలో పుట్టి ప్రతిరోజు కష్టపడి ఒక ఉన్నత లక్ష్యంతో ఈరోజు ఈ స్థాయికి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యి ప్రతిరోజు ప్రతి సమయంలో కూడా తెలుగువారి బాగోగుల కోసం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం 18 గంటల నుంచి 19 గంటల సేపు వయసు నిమిత్తం కూడా లెక్క చేయకుండా కష్టపడుతూ ఆంధ్రప్రదేశ్ని ప్రపంచంలోనే ఒక ఉన్నత సముచిత స్థానంలో నిలబెట్టడానికి తన వంతు శక్తి వంచన లేకుండా పనిచేస్తున్న మా నాయకుడు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాకెంతో ఆదర్శప్రాయం. ఆయన బాటలోనే ఈరోజు కావలి శాసనసభ్యులు మా అన్న దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కావలి అభివృద్ధికి, సర్వతోముఖాభివృద్ధికి అహర్నిశలు పాటుపడుతూ అనతి కాలంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అలాంటి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి జన్మదినం మేమందరం తెలుగుదేశం పార్టీ నాయకుల సమక్షంలో ఈరోజు హాస్పిటల్లో రోగులకు పండ్లు బ్రెడ్లు పంపిణీ చేయడం మాకెంతో ఆనందాన్ని కలిగించింది. ఈ కార్యక్రమంలో కుమి నాయకులు కూడా, బీజేపీ, జనసేన నాయకులు, అదేవిధంగా మా ఏరియా హాస్పిటల్ డైరెక్టర్ శ్రీ పబ్బా సాయి గారు, శ్రీ నాగలక్ష్మి గారు, నేను, మా అన్నలు తెలుగుదేశం పార్టీ నాయకులు శివ గారు అందరం పాల్గొన్నాం. ఇక్కడ ఉండే వాళ్ళందరికీ బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేశాం. Thank you.
దేశం గర్వించదగ్గ ఉత్తమ నాయకత్వం, పాలనలో సమకాలీన దేశ నాయకులందరికీ ఆదర్శం. క్రమశిక్షణ, కఠోర శ్రమ, ముందు చూపు, మార్గనిర్దేశనం, అన్నిటికీ మంచి మానవత్వానికి, నిజాయితీకి నిలువెత్తు రూపం. అభివృద్ధికి ట్రేడ్ మార్క్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ దాసరి అశోక్, కొండాపురం మండల తెలుగు యువత అధ్యక్షులు మరియు వెలిగండ్ల నీటి సంఘం అధ్యక్షులు.
నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాణ.